విజయ్, విజయ్,
శాంతి, నువ్వేంటి మా ఇంటికి ఇలా?
ఏం రాకూడదా?
అంటే అని కాదు,
మనిద్దరం కలిసి కాపురం చేయవలసిన ఇల్లే కదా ఇది.
అదే ఆలోచిస్తున్నా
ఏమను?
ఎలా ఉండగలవా అని.
ఏం ఎందుకని?
మరేం లేదు, ఎన్ని రోజు కారులో తిరిగి నువ్వు రేపు.
ఓహో, అలాగైతే రేపటి నుంచి కాలినడకన నడుస్తాను.
శాంతి,
అవును విజయ్. చూడు విజయ్, నువ్వు చెప్పినట్లుగానే ఆ కార్మికులకి ఆ ఫ్యాక్టరీ మొత్తం రాసిచ్చాను. ఇగో డాక్యుమెంట్లు.
మరి నీకు
మిగతా ఆస్తి మొత్తం చెల్లి పేరున సగం, సగమేమో అనాథాశ్రమానికి రాసిచ్చాను.
మరి నీకేం అవసరం లేదా?
నాకా నువ్వు ఉన్నావు కదా, ఎన్ని కోట్లు పెట్టినా గానీ వెలకట్టలేని నీ మంచి హృదయం ఉంది. నీ కష్టార్జితంతోనే నా జీవితాన్ని సార్థకతం చేసుకుంటాను.
శాంతి,
అవును విజయ్, నా తల్లిదండ్రులు తర్వాత నిన్నే నమ్మాను. నీ దగ్గరే నాకు స్వేచ్ఛ దొరుకుతుంది. చూడు విజయ్, అందుకే నీతో ఏడడుగులు వేయాలని నిర్ణయం తీసుకున్నాను. కాలేజీలో మొదలైన మన ప్రేమ చివరి వరకు రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
డబ్బుందని గర్వపడని నీ నిడాబంగానికి నా హృదయపూర్వక శుభాభివందనాలు. కుల మతాలకు అతీతంగా ఆలోచించే నీ మేధస్సుకు ఏమిచ్చి నీ రుణం తీర్చుకోగలను?
కులం మతం అవన్నీ మన ప్రేమకి అడ్డుగోడలు రాకూడదు.
శాంతి, దాన్ని నేను ఎప్పుడూ లెక్క చేయలేదు. కేవలం మనిషి వాళ్ళ తన స్వార్థం కోసం నిర్మించిన ఒక అగాధం.
చూడు విజయ్, ప్రేమకి కులం మతం అనేది ఉండదు. మనదల్లా మానవతం. మన కులం మానవతా కులం, అభిమతం.
శాంతి, నా జీవితానికి ఇంతకంటే కావాల్సింది ఏముంది? రేపే మన పెళ్లికి అన్ని ఏర్పాట్లు చేస్తాను. మీ వాళ్ళు ఎటు రారు, నాకంటూ నా వాళ్ళు ఎవరూ లేరు.
విజయ్,
అవును శాంతి, నా చిన్నతనంలోనే మా అమ్మ తమ్ముడు గోదావరి నదిలోనే కొట్టుకుపోయారు. దిక్కు తోచక బిక్కు బిక్కుమని ఏడుస్తున్న నన్ను రామయ్య తాత పెంచి పెద్దవాణ్ణి చేశాడు.
ప్రతి ఏటా నవంబర్ ఇరవై ఐదో తేదీన వాళ్ళకి తర్పణం వదలటమే తప్ప వాళ్ళు బతుకుంటే ఎక్కడ ఉన్నారు, ఎలా ఉన్నారు?
విజయ్.
అవును శాంతి, ఎవరూ లేని అనాథను పిల్లలు లేని రామయ్య తీసుకొచ్చి నన్ను పెంచి పెద్దవాణ్ణి చేశాడు. అతను కూడా తనువు చాలించాడు. తల్లి ప్రేమ కరువైన నాకు నీ పరిచయంతోనే ఉర్రూట కలిగింది. ఈ పల్లె నన్ను పెంచి ఇంతటి వాణ్ణి చేసింది. రేపు మన పెళ్లికి ఈ పెళ్ళే, ఈ పల్లె మన పెళ్లికి పెళ్లి పందిరి, ఈ ప్రజలే మన పెళ్లికి పెళ్లి పెద్దలు.
అలాగే విజయ్.